అందరికీ నమస్తే అండి. ఇవాళ మీకు మంచి చీరలతో వచ్చాను. తర్వాత వీడియో ఆన్ అయిన వెంటనే ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ వేసి, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఓకే, ఇవాళ మీకు ఇప్పుడు నేను కట్టుకున్న చీర చాలా మంచి హెవీ క్వాలిటీ కాటన్ చీర. ఇదే చీర ఇందులోనే, అంటే ఇదే మెటీరియల్లో ఇది కూడా నాదే, బ్లౌజ్కి ఇస్తాను. ఇప్పుడు కాటన్ చీర ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి అదిరిపోతుంది. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నేను కట్టుకున్న లాంటిదే. అసలు నేను కట్టుకున్న చీర అయితే అసలు బరువు లేదండి, చాలా తేలిగ్గా ఉంది. అలాగే ఇది కూడా హెవీ క్వాలిటీ. మొన్న కట్టుకున్నాను ఒక గ్రీన్ చీర. ఈ ఈ చెక్సే బ్లౌజ్ వస్తుంది, అంటే ఈ లైన్స్. ఇదొకటి హెవీ క్వాలిటీలో, ఇది ఒకటండి. ఓకే, అది పౌటంచు ఎలా ఉంటుంది చీర, ఎంత బాగుంది చూసారా. ఇది బ్లౌజు, ఇది కూడా నాదే. ఇప్పుడు సమ్మర్కి కట్టుకోవడానికి బాగుంటుంది కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంత హెవీ క్వాలిటీలో కాటన్ చీరలన్నీ ఇంచుమించుగా ఈ రెండే ఉన్నాయండి, అయిపోయినాయి చీరలన్నీ. చాలా అంటే చాలా బాగుంది, ఎంత బాగుందో. రోలింగ్ నలిగిపోతుందని మీకు ఏమన్నా చీర నచ్చితే కనుక ఫోటో పెట్టండి, నేను రేట్ చెప్తాను, మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. ఓకేనా? అదొకటి. అలాగే సాటిన్ మెటీరియల్లో వస్తుందండి ఇది, బెనారస్ స్టైల్లో చీరలు అయితే చాలా బాగుంటాయండి. ఇదిగోండి, ఇలా బెనారస్ బార్డర్ వస్తుంది, వైన్ కలర్ అంటే ద్రాక్ష పండు కలర్. ఎంత బాగుంది చూస్తారా చీర, సాటిన్ బార్డర్ టైపు. మీకు ఇది ఐదు వేలు ఆరు వేలు లోపు ఉందండి చీర. చాలా అంటే చాలా బాగుంది ఈ సంక్రాంతికి. బాగా కనిపిస్తాం. బెనారస్ అదే పైతానీ స్టైల్ అనమాట, చాలా బాగుంది. ఒకవేళ నచ్చితే వాట్సాప్ పెట్టండి. ఐదు ఆరు వేలు లోపు ఉందండి చీర, నేను దాని వివరం చెప్తాను. అలాగే బెనారస్ చూడండి ఎంత బాగుందో, ప్యూర్ బెనారస్ సారీ.
ప్యూర్ అంటే ఇదిగోండి, అదిగోండి ప్యూర్ బెనారస్ శారీ. ఇది పౌటంచు, ఇది ప్లెయిన్ది బ్లౌజ్. ఈ చిన్న బార్డర్ వచ్చి ప్లెయినే బ్లౌజ్, చాలా బాగుంది. నచ్చితే ఒకవేళ పట్టండి, ప్యూర్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవాళ ఫ్రెండ్ హైదరాబాద్ నుంచి భీమవరం పండగకు వస్తున్నారు. కుదిరితే ఇంటికి రండి, కుదిరితే ఇంటికి రండి, ఫోన్ చేసి మెసేజ్ పెట్టండి, చెప్తాను వివరమే. ఇదిగోండి, ఇది ఒక చీర బనారస్లోనే ప్యూర్. ఓపెన్ చేస్తే కదా దీని అందం తెలిసేది, అందుకని ఓపెన్ చేసేస్తున్నాను. అలాగే ఇది కూడా ప్యూర్ బెనారస్ పట్టు, ప్యూర్ కాపరు బుట్టి, కాపర్ బుట్టి. ఇది బార్డర్ చాలా బాగుంది. ఎంత బాగుంది చూసారా, ఎలా ఉంది. ఒకవేళ ఇది కూడా నచ్చితే మీకు వాట్సాప్కి రండి, నేను వివరం చెప్తానే. ఇది ఇంక ఇక్కడి నుంచి వెళ్దాం. ప్యూర్ టసర్ చీర ఎలా ఉంటుంది అది చీర. ఇదే ప్లెయిన్ది బ్లౌజ్ వస్తుంది ఇట్లా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ నచ్చితే వాట్సాప్కి రండి, నేను వివరం చెప్తానే. ఫుల్ ప్రతి పువ్వుకి ఇలా కాంతా వర్క్ వచ్చింది చూసారా, ఫ్లవర్కి. షాల్ మెటీరియల్లో ఇదో చీర అండి. చాలా అంటే చాలా బాగుంది. వెరైటీ చీరలు ఏమి లేవు, ఏం కట్టుకోవాలో కూడా తెలియట్లేదు ఫంక్షన్లు ఉంటే. పైతని కట్టేసాము, కంచిపట్టు కట్టేసాము, తర్వాత పొందూరు అది కట్టేసాము, ఇంకేం కట్టుకోవాలి. అలాగే అక్కడి వరకు అది ఉందా. ఇప్పుడు ఈ చీర టిష్యూ కోట ప్లెయిన్ చీర ఇది, దానికి మనం ప్రింట్ వేయించింది ఇది చూసారా, ప్లెయిన్ చీర ఇది, ప్రింట్ వేయించింది ఇది. మనం ఈ ప్లెయిన్ చీరకి ప్రింటెడ్ బ్లౌజ్ కూడా పెట్టేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. ఒకవేళ నచ్చితే కనుక టిష్యూ కోటా చీర అండి ఇది, నచ్చితే అడగండి, ఓకేనా. అదొకటి. ఇంకా దీని పేరేంటి, ముంగా టసరు. ఎంత బాగుంది పౌటంచు, ఇది బ్లౌజు. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది ఒక చీర, pure Chanderi sari, half and half స్టైలే, బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. కొత్త కాంబినేషన్, అసలు ఎప్పుడు చూడలేదు ఇలాగా. కాంబినేషన్ చాలా బాగుంది, చందేరి. ఓకే, ఇది కూడా ఫుల్గా చందేరి శారీ. ఒకప్పుడు ఈ చీరలు చాలా అడిగారు. ఇదిగోండి ఇలా ఉంటుంది, ఇలా బార్డరు, పళ్ళు, ఇలా చిన్న పువ్వులతో బ్లౌజు. ఇది శారీ. స్క్రీన్ షాట్ బాగుంది, చందేరి. ఇది సపోటా కలర్లో లెనిన్ శారీ, ప్యూర్ లెనిన్. ఇది అడిగారు, మా సిస్టర్ అవుతారు, ఆవిడ అడిగారు. అదిగోండి పళ్ళు, బ్లౌజు. ఒకవేళ చూడండి, నచ్చితే పంపిస్తాను. ఇంటికాడన్నా రేపు నుంచి సమ్మర్ కాబట్టి ఉడికెట్టదు, కట్టుకోవడానికి చాలా బాగుంటాయి, కాస్ట్లీగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, ఎంతసేపు ఉంచుకున్నా చాలా బాగుంటుంది చీర. అదొక చీర, ప్యూర్ అనమాట. ఇది కూడా అంతే. ఇదిగోండి గోల్డ్ బార్డర్ వచ్చి. ఇవన్నీ కొంచెం కాస్ట్లీ చీరలండి. ప్లెయిన్దే బ్లౌజ్ ఉంటుంది. ఈ చీరలన్నీ అయిపోయినాయి. నిన్న మా ఫ్రెండ్ అడిగారు, ఇలా పెడితే ఇక్కడ ఫ్లవరు బ్లూ కలర్ కనిపించింది, కానీ బ్లూ కలర్ బ్లౌజ్ శారీ కొంచెం డార్క్ కింద ఉందని వేరే కలరు మంచి లెమన్ ఎల్లో చాలా అందమైన చీర పెట్టి పంపించాను. ఇది బ్లౌజు. కొంతమంది మాట మనం వినాం, కొంతమంది అంటే ఇంకా వాళ్ళంటే మనకి ఏమో ఏదో తెలియని ఇంట్రెస్ట్ అనమాట. అది కూడా ప్యూర్ చాలా బాగుంటుందండి, లెనిన్ టైపే. అలాగే ఇది సిల్క్ కోట చీర అండి, టస్సర్ కోట, టస్సర్లో సిల్క్ కోట అంటారు, టస్సర్ కోట, సిల్క్ కోట కాదు టస్సర్ కోట. ఇది పళ్ళు ఇలా ఉంటుంది శారీ అంతా. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, చిన్ని ప్రింటెడ్ బ్లౌజ్. అదిగోండి ఈ చిన్న పువ్వులు బ్లౌజ్ వచ్చింది. ఎంత బాగుంది చూసారా? ఆనియన్ మంచి లైట్ పింక్ ఇట్లా ఉంది చీర. ఇదొకటి. అలాగే మాకే మాకు కస్టమరు గీత అని ఒక పాప ఉంటుంది.
హీలింగ్ చేస్తుంది అమ్మాయి, హీలింగ్. తను విదర్భ బార్డర్లో కోటా చీర అడిగింది. ఇదిగోమ్మా ఇక్కడ ఒకటి ఉంది. ఈ చిన్న ప్రింటెడ్ బ్లౌజు శారీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకో, తీసి నాకు ఫోటో పెడితే నేను వివరాలు చెప్తాను. నచ్చిన చీరలల్లా నేను వీడియో చేస్తున్నాను ఇవాళ, నచ్చి నాకు నచ్చినయల్లా. ఇది కూడా అంతే, విదర్భ కోటానే, బ్లౌజ్ అలాగే ఉంటుంది. చాలా బాగుంటాయి ఇవి. ఇది ఒకటి. ఇందులో నాకు కూడా ఉంది, ఇందులో ఈ బార్డర్లో ఇది ఒకటి. చాలా అందంగా ఉంటాయి ఈ చీరలు. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. వచ్చేది సమ్మర్ కాబట్టి మెత్తగా చాలా బాగుంటుంది. అలాగే ఇది కూడా టస్సరు కోరా చీర, వీవింగ్స్ ఇలా చిప్స్ ఉంటాయి, పౌటన్స్ కూడా ఇలా చిప్స్ ఉంటాయి. ఇదిగోండి ఇలా ఉంటుంది చీర. పళ్ళు కూడా ఇలా ఫుల్గా ఉంటుంది. చిన్న జూట్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి జూట్ కొంచెం ట్రాన్స్పరెంట్గా ఏమన్నా ఉంటుందేమో అని భయం వేస్తుంది, కానీ లేకపోతే నేనే కుట్టించేసుకున్నాను. ఎంత బాగుంది చూసారు చీర. ఇదొకటి. ఇంక ఇప్పుడు సాటిన్ బార్డర్లో చూపించాను కదా ఫస్ట్ వైన్ కలరు, అదే డిజైన్లో కొంచెం రెడ్ అనమాట. ఎంత బాగుంది చూడండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఇది ఒక చీర. ఇదైతే ఒక కస్టమర్ అడిగారు ఈ చీర నాదే అని చెప్పాను నేను. ఇది ఇది కూడా అందులోనే వచ్చి బెనారస్ స్టైల్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది పౌటంచు, ఇది బ్లౌజు. దీనికి చేతికి బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజు. ఇది ఉంది చీర, ఇది ఒకటి చాలా బాగుంటుంది. అలాగే ఇది కూడా సింగిల్ పీస్ అండి, చూసుకోలేదు ఉందని, ఆ మధ్యన ఎవరో ఫోటో పెడితే లేదని చెప్పాను. ఇదిగో ఇది కూడా సిల్క్ కోట చీర, కలంకారీ బ్లౌజు, స్క్వాలప్ డిజైన్ వచ్చి లైట్గా సిల్క్ కోట చీర అండి. ఇది చాలా బాగుంది. స్క్రీన్ షాట్ కలంకారీ బ్లౌజ్ వచ్చింది, షిఫాన్ బ్లౌజు అదొకటి. ఇంకా బెనారస్కి వెళ్తే ఏక్తారా బెనారస్ స్టైలు. ఇదిగోండి ప్లెయినే బ్లౌజ్ వచ్చి చేతికి బార్డర్ వస్తుంది. ఇదొకటి వైలెట్ కలర్లో ఇదొకటి. ఇవన్నీ చాలా తగ్గింపు, అంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనుకోండి చాలా చీరల వరకు. చెప్పడమే మర్చిపోయిన ఏంటో ఏదో దిష్టిలో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వరకు ఇస్తాను కొన్ని చీరలు. ఇది కూడా సింగిల్ పీసు. నాకు ఇందులో రెడ్ శారీ ఉందండి, ఇది కూడా చాలా బాగుంది. ఒకవేళ మీకు ఏదన్నా చీర నచ్చితే నా వాట్సాప్ నెంబర్కి వచ్చి వాట్సాప్ చేయండి, మీకు వీటి వివరాలు చెప్తాను. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ఛానలు శారీస్ ఛానల్ అంటున్నాను ఏంటో శారీస్. నాకు పని మీద ఉంది ఇష్టంతోనే ఏదో మాట్లాడుతున్నాను అంతే. ఇవేనండి శారీస్. మీకు కనుక ఏమైనా నచ్చితే నా వాట్సాప్ నెంబర్కి వచ్చి వాట్సాప్ చేయండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight triple five nine two nine zero double four. ఈ నెంబర్ మీరు సేవ్ చేసుకోండి. మీరు ఫోటో పెడితే నేను వాటి వివరాలు చెప్తాను. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే పర్వాలేదు చూసి వెళ్ళొచ్చు. కానీ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ వేయండి. సబ్స్క్రైబ్ చాలామంది చేయకుండానే వీడియో చూసేస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు చేతనవ్వకపోతే ఎవరితో అన్నా చేయించండి. తర్వాత నీకు ఎంత ఓపిక, నువ్వు చాలా పని చేస్తావు అది ఇది అని నన్ను కొంతమంది వాట్సాప్లో వాయ్ మాట్లాడుతున్నారండి. పని చేసుకోకపోతే ఏం చేయాలండి? వెళ్ళంటా తిరగాల. పని చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం. నాకు ఇంట్రెస్ట్, పని మనుషులతో పని చేయించుకోవటం నచ్చదు. రోజు బోల్డు పని చేస్తారు, ఓ పక్కన వీడియోలు చేసేస్తారు, పక్కన యాత్రలు వెళ్ళిపోతారు, పక్కన చీరలు అమ్మేస్తారు, ఇలాగ మాట్లాడుతున్నారు. అలా దిష్టి పెట్టకండి అమ్మా, దయచేసి మీ పని మీరు చేసుకోండి, నా పని నేను చేసుకుంటానే, ఓకేనా? అది అసలు చెప్పకుండా అంటే వీడియోలో మాట్లాడకుండా ఎలా అవుతుంది? ఏదో ఒకటి మాట్లాడాలి కదా. ఏం మాట్లాడకపోతే సోలోలో మోగదానిలాగా వీడియో ఎవరు చూస్తారు? చీరలు చూస్తే ఆ చీర గురించి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం, అలవాటు. ఈరోజు పని ఉందండి, ఇవాళ గెంజి పెట్టానండి, లేకపోతే పని మనిషి వచ్చిందని ఏదో ఒకటి మాట్లాడితే అది నీకు ఎంత ఒప్పుకో, నీకు ఇంత అది ఇది అని ఎవరు మాట్లాడకండి, మీకు దండం అండి. అది మరొక మంచి వీడియోతో కలుద్దాం. తప్పకుండా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయకపోతే చేసి ఇంకా మీ ఫ్రెండ్స్కి నా వీడియోని షేర్ చేయండి అని తెలియజేస్తూ ఇంకా మంచి మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తాను. ఇంకా నాకు పూర్తిగా దగ్గు అయితే తగ్గలేదండి, వాయిస్ కూడా రావట్లేదు, ఓపెన్గా రావట్లేదు, ఇంకా బొంగురు వస్తుంది. లవంగ మొక్క తింటున్నాను అనమాట, అందుకని ఆలోచిస్తూ ఆలోచిస్తూ మాట్లాడుతున్నాను. మళ్ళీ కలుద్దామండి. నమస్తే.